MANGALA GAURI MAHESWARI మముగన్న తల్లి పరమేశ్వరి. MANGALA GAURI MAHESWARI మముగన్న తల్లి పరమేశ్వరి. ఈ ఫోటో ఎక్కడిదో చెప్పరా? ఎప్పటిదో చెప్పనా? మా ఇంట్లోనే మా పెద్ద మనవరాలు పుట్టింది కదా, అప్పుడు బారసాల టైంలో అనమాట. ఇదేమో జ్యువెలరీ షాప్ అతను మాకు వాళ్ళ పాప పెళ్ళి కనిపిస్తే అక్కడికి వెళ్ళాము. తర్వాత ఇదేమో ఫంక్షన్ తల ఫోటో అనమాట. ఇది కూడా మా పెద్ద మనవరాలు మోహనప్రియ వాళ్ళ తాత దగ్గర కూర్చుంది. తనకి అన్నప్రసన్న టైంలో ఈ ఫోటో అనమాట. మా వారు డ్యూటీలో ఉన్నారు చూడండి. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ తాతగారితో ఎలా ఆడుకుంటుందో చూడండి పాప.
ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమో ఈనాడు కంటిని, ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమో ఈనాడు కంటిని. జగములేలే ముగురు మూర్తులే చంటి పాపలు కాగా మా ఇంట ఊయలలుగా. లాలీ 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 లాలీ.
చూడండి అన్నప్రసన్నాడు మా పెద్ద మనవరాలు తాలూకా పాటలు. ఆ పొడవుగు లంగా ఒకటి వేసాము, దాని మీదేమో ఆ బంగురుతున్నప్పుడు జారిపోతుంది అనమాట, దానికి ఏడుపు. నేను మాట మాట సత్తుండేదాన్ని.
జాబిలితో చెప్పనా, జాబిలితో చెప్పనా,
మా కోళ్ళు, మా బాబు, నేను, మా మనవరాలు అనమాట.
జామురాతిరి కలలలోన నీవు చేసిన అల్లరి చెప్పనా రాజా, జాబిలితో చెప్పనా, జామురాతిరి కలలలోనూ నీవు చేసిన అల్లరి చెప్పనా.
అన్నప్రసన్న ఆ రోజు టైంలోని అన్నీ పెట్టాం. పరమాన్నం, పళ్ళు, స్వీట్సు, తర్వాత బంగారం, పసుపు కుంకాలు, భగవద్గీత, దేవుడి తల పటాలు అన్నీ కూడా పెట్టాము. అన్నప్రసన్న రోజు తయారైనటువంటి ఫోటో అనమాట అది.
హా ఓ ఇంటింటి రామాయణం వింతైన ప్రేమాయణం, కలిసుంటే సల్లాపము విడిపోతే కల్లోలము. ఇంటింటి రామాయణం వింతైన ప్రేమాయణం, కలిసుంటే సల్లాపము విడిపోతే కల్లోలము.
ఇది మా పాప వాళ్ళ పాప అండి.
ఈ ఫోటో ఏమో పెద్దల పండుగ నాడు, సంక్రాంతి పండుగ నాడు ఫోటో మా చ చిన్నత్తి గారింట్లోని అందరు కలిసి చేసుకుంటామండి. అక్కడ ఫోటో అనమాట ఇది. మా బాబు అక్కడ జాతర కూడా అవుతుంటుందండి.
MAYADARI CHINNODU
జాతర ఫోటోలు ఇవి. యాత్ర యాత్ర అవుతుంది అనమాట సంక్రాంతి నాడు.
మనసే లాగేసిండు.
సరదాగా కొత్త బట్టలు వేసుకొని అందరూ కూడా యాత్రకు వెళ్తారు. అక్కడ సరదాగా కలుసుకొని చక్కగా జోకులు వేసుకొని కావాల్సింది కొని తిని తింటూ చక్కగా జాలీగా హ్యాపీగా ఇంకా యాత్రకు వెళ్ళి గడుపుకొని వస్తారు పిల్లలందరూ.
నా మనసే లాగేసిండు. లగ్గం ఎప్పుడు మామ అంటే మాఘమాసం వచ్చేదాకా మంచి ఘడియే లేదన్నాడే.
కొత్తగా పెళ్ళైన వాళ్ళు, స్టూడెంట్స్ అందరూ కూడాను వెళ్తారన్నమాట. ఇదిగోండి మా పాపాల పాప గోపిచంద్రిక పండగకు వచ్చారు, ఫోటో తీసుకుందనమాట.
ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టాగా. MAYADARI CHINNODU మనసి లాగేసిండు, MAYADARI సిన్నోడు నా మనసి లాగేసిండు.
అక్కడ చిన్న స్టేజ్ మీద చిన్న ప్రోగ్రాం పెట్టారు సరదాగాను. ఆ village వాతావరణం చూసి చూడండి ఎలా ఉంటుందో, ఎంతో సరదాగా చాలా సరదాగా ఉంటుందండి.
మాఘమాసం
పల్లెటూరు మనుషులు ఎప్పుడు కూడా కల్మషం లేకుండా ఉంటారు, స్వచ్ఛంగా ఉంటారన్నమాట.
మా వారు, మా తోటికోడలు కూతురు, అల్లుడు. ఇది మా బెడ్రూమ్ అండి.
మా ఇల్లు అండి ఇది.
ఇది మా ఇంకొక బెడ్రూమ్.
పొగురూరులోనే కదా మా ఇల్లు. ఇవ్వండి మా మా బెడ్రూమ్స్ అనమాట. ఇది హాలు. మా బాబు పెళ్ళైన కొత్తలో సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు. ఈ వెనకాతల ఉంది మా తోటికోళ్ళండి, అది నేను. ఇక్కడ ఫస్ట్ ఇగోండి ఆ ఆకుపచ్చ చీర కట్టినాడు మా ఈరకత్త అనమాట. ఇగోండి సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు. మా బాబు పెళ్ళైన కొత్తలో వీడియో అది. ఆవిడ మా తోటికోళ్ళు ఆవిడ, మా ఈరకాడు, మా మా ఈరకత్త తోటికోళ్ళు, మా ఊరి దేవత అండి, మా గ్రామ దేవత, మా ఇలవెలుపు రాజరాజేశ్వరి తల్లి. నేను కొద్దిగా రెస్ట్ తీసుకోవడానికి పడుకున్నాను. మా పాప వాళ్ళ పాప అనమాట గోపిచంద్రిక. ఒకరోజు అలా సరదాగా పార్టీకి వెళ్ళాము, అంటే అదే చిన్న హోటల్కి వెళ్ళాము. ఆ హోటల్లో ఫోటో అది. అగోండి మా అల్లుడు గారు, మేము ఇల్లు కట్టామండి కొత్తగా, ఆ ఇంటిది వాతావరణం అది, ఇది కడుతున్నప్పుడుది. మా వారి ఫ్రెండ్ కొడుకు పెళ్ళి అనమాట ఈ ఫోటో. చూసారు కదా, ఇది మా బాబు పెళ్లి చూపుల్లో అనమాట. కోడలు చూపుకి వెళ్ళినప్పుడు ఫోటో తీసిన తీసిన ఫోటో ఇది.
మా బాబు పెళ్ళైన కొత్త రోజండి ఈ ఫోటో. నేను, మా వారు, మా బాబు కోడలు.
మా వారు మా
ఈ ఫోటో మా బాబు, నేను, మా వారు డ్యూటీకి వెళ్తున్న ఫోటో.
పెళ్ళైన కొత్తలో ఫోటో అనమాట.
మా వారు డ్యూటీకి తయారైనప్పుడు ఫోటో అది. ఈ ఫోటో పుట్టలో పాలు వేస్తున్నప్పుడు ఫోటో అనమాట. నాగు చదువుతున్నాడు.
ఇవి మా మెమరీస్ ఎలా ఉన్నాయి?
నేను, మా కోళ్ళు, మా బాబు.